హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. నేనైతే మళ్ళీ Meeshoలో అయితే షాపింగ్ చేశాను. ఏం తీసుకున్నాను అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను, సోది సుత్తి లేకుండా. మీరు చేయాల్సిన పని ఒక్కటే ఒకటే, అది ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ 2 ప్రోడక్ట్స్ అయితే Meeshoలో అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేసి ఓపెన్ చేసి చెప్తాను, మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి. అంటే ఈ రోజే వచ్చాయి ఇవి, వస్తేను ఓపెన్ చేయలేదు, వీడియో తీసేటప్పుడు తీద్దాంలే అనేసి అయితే నేను ఓపెన్ చేయలేదు. చూడండి, this is first one, అందరి ఫేవరెట్, ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ అయినది. అయితే అందరు ఏం చేశారు, టాప్ తీసుకున్నారు. నేనేం చేశానంటే క్లాత్ తీసుకున్నాను. చూడండి, ఇదైతే 2 మీటర్స్ అండి క్లాత్. నేనేమనుకున్నానంటే అలా మామూలుగా పంజాబీ మోడల్ ట్రై చేద్దాము, స్టిచ్ చేసుకుందాం అన్నట్టయితే నేను తీసుకున్నాను. ఇది చూడండి, మొత్తం అయితే ఇట్లా ఉంటుంది. క్వాలిటీ కూడా నేను ఎట్లా ఉంటుంది అనుకున్నాను, బాగుండదో బాగుంటుందో అనుకున్నాను, కానీ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. మొత్తం లవ్ సింబల్స్ వచ్చి చాలా బాగుంది. చూడు, వేసుకుంటే చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. స్టిచ్ చేసుకున్నాక చూద్దాం ఎట్లా వస్తుందో ఏమో అనేసి. చూడండి, బాగుంది, క్వాలిటీ కూడా బాగానే ఉందండి. అంటే కొంచెం పల్చగా ఏం లేకుండా బాగా బాగుంది. కాటన్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. అంటే ఇది థ్రెడ్ కూడా లవ్ సింబల్ అనేది ఏమన్నా ఊడుతుందేమో అనుకున్నా, కానీ అట్లా ఏం లేదు, బాగానే ఉంది. చూడండి, మొత్తం ఇది మొత్తం అయితే ఇట్లా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి నేను చెప్పలే కదా, 331 ఏమో ఉంది అండి. ఇది 331 లేకపోతే 340 ఏమో ఉంది. ఫస్ట్ వన్ అయితే ఇది చూడండి. సెకండ్ వన్ అయితే ఇది, సెకండ్ వన్ అయితే ఇది తీసుకున్నాను. ఇదైతే కుర్తీ అండి. చూడండి, దీనికైతే క్యాష్ బ్యాక్ కూడా వచ్చింది, 100 రూపీస్ అంట అప్ టు. చూడండి, ఇదైతే నాకు భలే నచ్చిందండి. చూడంగానే చాలా బాగా నచ్చి నేను ఆర్డర్ అయితే పెట్టాను. ఇదైతే రేయాన్ కాటన్ అండి, రేయాన్ ఇది. చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్ ఉంది, నిజంగా పట్టుకుంటేనే తెలుస్తుంది, చాలా చాలా సాఫ్ట్ ఉంది కదా. కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, నాకైతే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా వచ్చాయి. ఇక్కడేమో చిన్నగా కుచ్చి కుచ్చి లెక్క అయితే వచ్చింది.
చూడండి, ఇక్కడ కూడా చూడండి కుచ్చు లెక్క వచ్చింది. ఇక్కడ ముందైతే ఫ్రంట్ అయితే చిన్న బటన్స్ అయితే ఇచ్చారండి, కనిపిస్తున్నాయి. వైట్ కలర్లో ఉంది కాబట్టి అంతగా, అంటే ఇక్కడ వైట్ ఇక్కడ వైట్ ఉంది కాబట్టి కనిపించకపోతూ బటన్స్ అయితే ఇచ్చారు. లాంగ్ టాప్ అండి ఇదైతే, చాలా బాగుంది చూడండి. అక్కడక్కడ అంటే ఫ్రిల్స్ ఇచ్చారు. అంటే ఇది స్టెప్ బై స్టెప్, అంటే స్టిచ్చింగ్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ కట్ చేసి కుట్టినేదండి ఇది. చూడండి, ఫ్రిల్స్ అక్కడక్కడ చిన్ని చిన్నివి ఇచ్చారు, చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. నాకైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చిందండి, నచ్చి తీసుకున్నాను. ఇదైతే చెప్తున్నా కదా, ఇది కాస్ట్ వచ్చేసి ఇది కూడా ఇది 340 రూపీస్ అనుకుంటా, ఇది 321 రూపీస్ ఏమో అండి. నేనైతే మెన్షన్ చేస్తాను కోడ్ అలాగే కాస్ట్ ఎంత అనేది. ప్రతి ఒక్కరైతే ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సమ్మర్లో అయితే ఇవి బెస్ట్ అంటే బెస్ట్ అండి. చాలా సాఫ్ట్గా ఏ జర్నీలకైనా సరే, ఏదైనా సింపుల్ ఫంక్షన్కి, అంటే ఏదన్నా భోజనాల ఫంక్షన్ అట్లా ఉంటాయి కదా, అట్లయితే ట్రై చేయండి, బాగా కనిపిస్తారు, బాగున్నాయి. సమ్మర్ స్పెషల్ అనుకోవచ్చు ఈ రెండు, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది, రేయన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నానంటే ఈ రెండింటి గురించి చాలా బాగున్నాయి. ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎట్లా కనిపిస్తుందేమో కానీ, అంటే వీడియోలో ఒకలా కనిపిస్తుంది, బయట ఇంకోలా కనిపిస్తుంది కదా. వీడియోలో అయినా సరే బయట అయినా సరే పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ కూడా, ఇది కూడా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకోటి ఏంటి చెప్పాలనుకున్నా అంటే, మన యూట్యూబ్ ఛానల్లో మీషోకి సంబంధించిన చాలా ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నానండి. వాటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి కూడా మీరు ఒకవేళ వెళ్ళి చూడాలనుకుంటే చూడండి, ట్రై చేయండి. ఓకేనా? అన్ని ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయని చెప్పాను. ఎందుకంటే నేను తీసుకున్న ప్రతి ఒక్కటి లో బడ్జెట్ అలాగే క్వాలిటీ ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ఓకేనా, బాయ్.